shivarathri మహిమ గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? శివుడి యొక్క మహిమ, shivarathri యొక్క ప్రాముఖ్యత ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అయితే దానికన్నా ముందు మీరు ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నేను చెప్పేది పూర్తిగా చివరి వరకు చూడండి. అప్పుడే నేను ఏం చెప్తున్నానో మీకు అర్థమవుతుంది. అలాగే శివుడి యొక్క మహిమ ఎంత గొప్పదో అనేది మీకు అర్థమవుతుంది. పూర్వము కపిల్య నగరంలో యజ్ఞదంతుడు అనేక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడు సంగోపాగముగా వేదాలను అభ్యసించాడు. పురాణాలను, శాస్త్రాలను పఠించాడు. తన విద్యత్తు చేత రాజ సన్మానాలను పొందాడు. ఆయన భార్య సోమిదమ్మ. ఈ దంపతులకు లేక లేక ఒక కుమారుడు కలిగాడు. అతనికి గుణనిధి అని నామకరణ చేశారు. ఆ పిల్లవాడిని అల్లారుముద్దుగా పెంచసాగారు. చదువుకునే వయసు వచ్చేసరికి అతనికి ఉపనయన సంస్కారాలు చేసి విద్యాభ్యాసానికి గురువుల దగ్గరకు పంపించారు. గుణనిధి చదువునందు అశ్రద్ధ చూపి అల్లరి చిల్లరగా తిరుగుతూ కాలక్షేపం చేసేవాడు. చెడు స్నేహాలు చేసి చెడు అలవాట్లకు లోనయ్యాడు. జూదానికి బానిసయ్యాడు. జూదంలో ఓడిపోయి నప్పుడల్లా తల్లిని అడిగి డబ్బు తీసుకుని చెల్లించేవాడు. తల్లికి కూడా లేక లేక కలిగిన సంతానమని ప్రేమతో గుణనిధి అడిగినంత పైకం ఇచ్చేది. గుణనిధి పదహారు సంవత్సరాలు వాడయ్యాడు. తల్లిదండ్రులు అతనికి ఒక సద్బ్రాహ్మణ కన్యతో వివాహం జరిపించారు. అయినా గుణనిధిలో మార్పు రాలేదు. యథావిధిగా జూదంలో పాల్గొనసాగాడు. గుణనిధి చెడు అలవాట్లను పసిగట్టిన తల్లి అతనికి పైకం ఇవ్వడం మానేసింది. అని యజ్ఞదత్తుడు దివాణంలో పని ఒత్తిడి వల్ల కొడుకు విద్యాభ్యాసం గురించి ఆరా తీయలేదు. తీరిక ఉన్న వేళల్లో భార్యను అడిగినప్పుడు ఆమె గుణనిధి బాగా చదువుకున్నాడని అబద్ధాలు చెప్పేది. ఒకనాడు గుణనిధి జూదంలో ఓడిపోయి పందెం పైకం కట్టడానికి తల్లిని డబ్బులడిగాడు. ఆమె నిరాకరించింది. దానితో అతడు దొంగతనానికి అలవాటు పడ్డాడు. చీరలు, పట్టు వస్త్రాలు, పాత్రలు మొదలైనవి దొంగిలించేవాడు. అది తెలిసిన అతని తల్లి కొడుకు మీద ప్రేమతో మిన్నకుండిపోయేది. ఒక జూదరి పందెంలో గెలిచిన రత్నగుళియకాని వేలికి ధరించి నగరంలో తిరగసాగాడు. అదే వీధిలో వెళుతున్న యజ్ఞదంతుడు ఆ ఉంగరాన్ని గుర్తుపట్టి అతడిని గద్దించి అడిగాడు. గుణనిధి జూదంలో ఈ ఉంగరాన్ని పణంగా పెట్టి ఓడిపోయానని, అందుకే తాను దీనిని ధరించానని తెలియజేశాడు. ఆ మాట విన్న యజ్ఞదంతుడికి అమితమైన ఆగ్రహం కలిగింది. చేసేది లేక అతనికి ఇవ్వవలసిన పైకాన్ని ఇచ్చి ఉంగరాన్ని తీసుకొని గృహానికి తిరిగి వచ్చాడు. మితిమీరిన ఆగ్రహంతో ఉన్న పతిని చూసి సోమిదమ్మ నాథా, ఎందుకలా ఉన్నారు అని అడిగింది. ఇదంతా తర్వాత చెబుతా, పెట్టెలో దాచిన రత్నగుళికమును తీసుకురమ్మని చెప్పాడు. ఆమె కంగారుపడి ఎక్కడో పెట్టాను, గుర్తు రావడం లేదు, తర్వాత వెదికి ఇస్తాను అని పలికింది. రత్నగుళికమును ఆమెకు చూపించి ఆమెను నిందించాడు. కొడుకు ప్రవర్తనను తనకు తెలియకుండా చేసి వాడిని నాశనం చేసిందని, కులమును కళంకితముగా చేసి పుత్రుడి కన్నా సంతానము లేకపోవడమే ఉత్తమం. వంశ గౌరవం కోసం కాలకింత తనయుడిని త్యాగం చేయాలి. ఇది సనాతన నియమం అని పలికి తనయునికి తిలకోధారణము సమర్పించాడు. భార్యను పరిత్యజించాడు. మరొక శ్రోత్రియ కన్యను పరిణయమాడాడు. తన ప్రవర్తన తండ్రికి తెలిసిపోయిందని గుణనిధి ఇంటికి రావడానికి ధైర్యం చాలలేదు. ఏమి చేయాలో దిక్కుతోచక అటూ ఇటూ తిరుగుతూ ఒక చెట్టు కింద కూర్చున్నాడు. ఆకలి బాధ అతడిని దహించసాగింది. అదే సమయంలో ఒక శివభక్తుడు వివిధ పక్వాన్నములను తీసుకొని తన పరివారం మిత్రులతో కలిసి శివాలయానికి వెళుతున్నాడు. పక్వాన్నముల సువాసనలు గుణనిధి ఆకలిని అధికం చేశాయి. దానితో అతడు అక్కడి నుంచి లేచి శివభక్తుని అనుసరించి శివాలయానికి వెళ్ళి ద్వారం వద్ద నిల్చున్నాడు. ఆ రోజు shivarathri. శివభక్తుడు తన పరివారం మిత్రులతో కలిసి శివనామ సంకీర్తనలు గావిస్తూ రాత్రి సమయం దాకా గడిపి శివుడికి తాను తెచ్చిన పక్వాన్నములను నివేదించి అక్కడనే పడుకున్నాడు. మిగతా వారంతా ఆలయంలోనే విశ్రమించారు. ఆలయ ద్వారం దగ్గరే ఉన్న గుణనిధి సమస్త శివారాధనను గమనించాడు. అందరూ నిద్రించాక శివుడి నివేదనను ఆరగించాలని ఆరాటంతో గుడిలోకి ప్రవేశించాడు. లోపల దీపం కొండెక్కబోతుంది. తన ఉత్తరీయాన్ని చించి వత్తిగా చేసి నూనెలో తడిపి దీపాన్ని వెలిగించాడు. నైవేద్యం పెట్టిన పక్వాన్న పాత్రలను తీసుకొని త్వరత్వరగా పారిపోయాడు. ఆ తొందరలో నిద్రిస్తున్న ఒకరికి గణనిధి కాలు తగిలింది. వాడు మేల్కొని గణనిధిని చించి దొంగ దొంగ అని అరవసాగాడు. ఆ అరుపుకు భయపడి పారిపోతున్న సమయంలో గణనిధి కాలు తడబడి గర్భగుడి వెలుపల నుంచి నందీశ్వరుని మీద పడ్డాడు. పడడంతోనే అతని తల పగిలి ప్రాణాలు పోయాయి అని చెప్తుంటారు. యమదూతలు అక్కడికి వచ్చారు. అదే సమయంలో శివదూతలు కూడా అక్కడికి వచ్చారు. శివదూతలను చూచి యమదూతలు ఆశ్చర్యానికి లోనయ్యారు. వారు ఇలా ఉన్నారు, ఇక్కడికి మీరు ఎందుకు వచ్చారు? వీడు మహాపాపి. పాపకృత్యాలెన్నో చేశాడు. శివ ప్రసాదాన్ని దొంగిలించిన నీచుడు. ఇటువంటి పాపకృత్యుని కైలాసానికి తీసుకొని పోవడానికి వచ్చారా? అని అడిగారు. యమదూతలకు సమాధానం ఇస్తూ శివదూతలు మహాశివరాత్రి నాడు భక్తి చేత చేతగాని మరే ఇతర కారణాల చేతగాని ఉపవాసించి జాగరణ చేసినట్లయితే శివరా శివలోక ప్రాప్తి లభిస్తుంది. అన్నము దొరకని కారణం చేత గుణనిధి ఉపవాసించాడు. శివాలయంలో శివుణ్ణి చూస్తూ జాగరణ చేశాడు. శివ సన్నిధిలో నందీశ్వరుని దగ్గర ప్రాణాలు వదిలాడు. అందువల్ల అతని సమస్త పాపాలు నశించిపోయాయి అని పలికి గణనిధి సూక్ష్మ శరీరాన్ని తమతో తీసుకుపోయారు. అయితే shivarathri రోజు మనము ఎంతో నియమ నిష్టంగా ఉపవాసం ఉండి శివుణ్ణి ఆరాధిస్తాము. మన పాపాలన్నీ తొలగిపోయాయి. ఆర్థిక ఇబ్బందుల నుంచి కూడా మనం బయటపడతాము. అయితే వేరే దేవతలకి ఎవరికైనా సరే మనం ఎంతో పలహారం చేసి అలంకరణ చేసి పూజించడం వల్ల వాళ్ళ అనుగ్రహం అనేది మనకు దక్కుతుంది. కానీ Shivaya కి అలా కాదు. ఒక చిన్న పువ్వు పెట్టి లేదా ఒక చెంబు నీళ్ళు పోసైనా సరే మనం శివుణ్ణి ఆరాధిస్తే శివుడు మనకు ప్రత్యక్షమై మన కోరికలన్నీ నెరవేరుస్తాడు. మన ఇబ్బందులన్నీ తొలగిస్తాడు. మన పాపాలన్నీ తొలగిపోతాయి.